సుందరకాండ పారాయణము 43వ సర్గము. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామవరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామవరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామవరాననే. హనుమంతుడు ప్రాసాదమును విరగదన్నుట. హనుమంతుడట్లా రాక్షసులను బరిమార్చి ఇట్లా ఆలోచించెను. అశోకవనమును విరిచితిని, చైత్య ప్రాసాదమునింకా పాడు చేయవలసియున్నది. కాన నే యున్నతమగు ప్రాసాదమును కూడా నాశనము చేసెదను అని మనస్సునందు తలచి హనుమంతుడు తన బలమును ప్రదర్శించుచు మేరుపర్వత శిఖరము వలెనున్న చైత్య ప్రాసాదమునెక్కెను. అట్లు కొండవలేనున్న ప్రాసాదమును అధిరోహించి మహాతేజస్శాలియగు హనుమంతుడు ఉదయించిన రెండవ సూర్యబింబమోయనున్నట్లు ప్రకాశించెను. ఎత్తైన ఆ ప్రాసాదమునెక్కిన మారుతి మిక్కిలి ప్రకాశించుచు పారియాత్రమను కులపర్వతం వలె నుండెను. ప్రకాశమానుడగు హనుమానుడు పెద్ద శరీరము గలవాడై ఆ లంకా పట్టణమంతయు ధ్వనించునట్లు పెద్దగా తొడలు చరుచుకొనెను. ఆ శబ్దము పెద్దదై శ్రవణరంధ్రములను బద్దలు చేయుచుండా పక్షులచటి నుండి పారిపోయెను. ఆ వనగృహపు కావలివాండ్రందరూ తెలివి తప్పిరి. వెంటనే తిరిగి హనుమంతుడిట్లు పెద్ద శబ్దముతో బలికెను. అస్త్రములను ప్రయోగించుటయందు నేర్పరియగు రామునకు జయము, మహాబలవంతుడైన లక్ష్మణునకు జయము, రామునిచే కాపాడబడిన మా రాజగు సుగ్రీవునకు జయము. అనాయాసముగా రాముని కార్యములను సాధించు రాముని దాసుడను వాయుపుత్రుడను హనుమంతుడను వాడను, శత్రుసైన్యములను నాశనము చేయువాడను. నేను వేల కొలదిగా రాళ్లను విసురుచు వృక్షములతో కొట్టుచుండగా 1000 మంది వానరులైనను యుద్ధమునందు నాతో సాటికాజాలరు. నేనీ లంకాపురమును ధ్వంసము చేసి సీతాదేవికి నమస్కరించి సర్వరాక్షసులను చూచుచుండగానే కార్యసాఫల్యమునంది వెళ్ళెదను. హనుమంతుడు వనపాలకులను చంపుట అని చెప్పుచు ప్రాసాదము మీదనున్న హనుమంతుడా వనమందిరముననున్న వారలకు తెలియజేయుచు భీకరముగా గర్జించెను. ఆ పెద్ద శబ్దమును విని పెద్ద శరీరము గల వనపాలకులు నూర్వురు ప్రాసములు, కత్తులు, గండ్రగొడ్డళ్లు మున్నగు వివిధాయుధములను విసురుచు హనుమంతుని చుట్టుముట్టిరి. వారు గదలతోడను, బంగారంతో నలంకరింపబడిన ఇనుప గుదియలతోడను, సూర్యుని వలె ప్రకాశించు బాణములతోడను హనుమంతుని కొట్టసాగిరి. గంగానదిలో నేర్పడిన సుడిగుండం వలె హనుమంతుని చుట్టుముట్టిన ఈ రాక్షస సమూహము ప్రకాశించెను. అప్పుడు హనుమంతుడు కోపించి భయంకరమైన రూపమును ధరించెను. బంగారంతో అలంకరింపబడిన నూరంచులు గల యా మహాప్రాసాదపు స్తంభమును వాయుపుత్రుడు వేగంగా పెళ్లగించి దాని గిరగిర త్రిప్పెను.
అప్పుడందుండి అగ్ని పుట్టి యా ప్రాసాదమును తగులబెట్టెను. ఆ ప్రాసాదమును తగులబెట్టుచున్న మంటలను చూచి హనుమంతుడు ఉత్సాహంతో ఇంద్రుడు వజ్రాయుధముతో రాక్షసులను చంపినట్లా 100 మంది రాక్షసులను స్తంభముతో కొట్టి చంపి శ్రీమంతుడై ప్రకాశించుచు ఆకాశమున నిలిచి ఇట్లనెను: సుగ్రీవుని యాజ్ఞతో నడుచువారు మహాత్ములు వానర శ్రేష్ఠులు నా వంటి వారు వేలకొలిదిగా సకలమైన భూమండలమునందు తిరుగుచున్నారు. తక్కిన వానరులందరూ నా వంటి వారే. అందు కొందరు 10 ఏనుగుల బలము గలవారు, మరికొందరు 100 ఏనుగుల బలము కలవారు, ఇంకనూ కొందరు 1000 ఏనుగులతో సమానమైన బలము గలవారు. ఈ వానర సేనాపతులలో కొందరు వాయువేగము గలవారు, కొందరింతింతని చెప్పరాని బలము గలవారు. దంతములు గోళ్లు ఆయుధములుగా గల ఇట్టి వానరులు వందలు వేలు లక్షలు కోట్ల సంఖ్యతో మా రాజైన సుగ్రీవునితో మిమ్మంతమొందించుటకు రాగలరు. ఇక్ష్వాకు వంశజుడు మహాత్ముడు నగు రామునితో విరోధము పెంచుకున్న కారణముచే నీ లంకానగరము గాని మీరు గాని రావణుడు గాని ఇంక లేనటులే తలంపుడు అని చెప్పెను. 43వ సర్గము సంపూర్ణము. శ్రీరామచంద్ర ప్రసాద సిద్ధిరస్తు. శ్రీ జగన్మాతార్పణమస్తు. శ్రీ శ్రీ శ్రీ. నమోస్తు రామాయ సలక్ష్మణాయ, నమోస్తు దేవ్యై జనకాత్మజాయై, నమోస్తు వాతాత్మ భువేవరాయ, నమోస్తు వాల్మీక భవాయ తస్మై. శుభం భవతు.